ఎగ్గొట్టినా వీసా రద్దు, డ్రాప్ అవుట్ అయినా వీసా రద్దు, స్టడీ ప్రోగ్రామ్ నుంచి వెళ్ళినా వీసా రద్దు అంటూ స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఎందుకంటే ఈ స్టేట్మెంట్ ని చూసి ఎవరైనా నిజంగానే మనకున్న హెడ్లైన్స్ ట్రంప్ టార్చర్ అనేలాగా ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ ఓన్లీ భారతీయులకి ఇస్తున్నాడా, లేదంటే విదేశీయులకి, ప్రతి విదేశీయులకి ఇది వర్తింపజేస్తుంది అంటారా? ఎవరెవరికి వర్తింపజేస్తుంది ఇది?
నాకు తెలిసి అందరికి. అంటే ఇందులో నేను ఒక చెడ్డలో మంచి చూస్తున్నాను. ఏమంటున్నారంటే చాలా మంది విద్యాభ్యాసం కోసం వెళ్ళిన వాళ్ళు అక్కడ చదువుకోకుండా కేవలం యూనివర్సిటీలో అడ్మిషన్ పొంది వేరే పనులు చేసుకుంటున్నారు బతుకు తెరువు కోసం. యాక్చువల్గా అందుకనే కదా మనకు బ్యాంక్ అకౌంట్, తల్లిదండ్రుల ఆర్థిక స్థితి అవన్నీ చూసి పంపిస్తున్నా. వీళ్ళు ఏం చేస్తున్నారంటే హైప్ క్రియేట్ చేసి, మనకు కొన్ని ఏజెన్సీస్ ఉన్నాయి, మీరు అమెరికాకు పోవాలంటే ఎట్లాంటి అక్రమ పద్ధతులు అవలంబించాలంటే ఆర్థికంగా లేకుండా ఉన్నట్టు చూపించడం, బ్యాంక్ బ్యాలెన్స్ చూపించడం, ఆ టైంకి వేస్తారు, తర్వాత తీసేస్తారు. ఇవన్నీ చాలా జిమ్మిక్లు చేస్తున్నారు. మన వాళ్ళు కూడా అమెరికాకు పంపే ఏజెన్సీస్ కూడా చాలా పొరపాట్లు చేస్తూ తర్వాత వాళ్ళు అక్కడికి పోయిన తర్వాత బాధలు పడే బాధలకు మన వాళ్ళు బలవుతున్నారు అంటున్నాను. ఏజెన్సీస్ కూడా చాలా అక్రమంగా పంపిస్తున్నారు. ఉదాహరణకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఉద్యోగం చేసుకోవచ్చులే, రెండో సంవత్సరం ఫీజు మీరు కట్టాల్సిన అవసరం లేదు, మావాడు మీ వాడే కట్టుకుంటాడు అని చెప్పి ఆశలు పెట్టి పంపిస్తారు కదా.
అవును.
మరి రెండో సంవత్సరం వచ్చే ఈ ఆంక్షలు విధించడం ఏమైంది? అప్పో సప్పో చేసి కాదు, ఇప్పుడు ఆస్తు ఉన్న ఆస్తుల మీ మంగళసూత్రాలు మీకు పంపిన పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే పరువు కోసం మావాడు అమెరికాకు పోయి చదువుకుంటున్నాను గొప్పలు చెప్పుకొని, ఇది పొరుగింటి మీనాక్షి మనం చూశారా అని ఒకటి ఉంది కదా పాటలాగా, ఇప్పుడు మావాడు అమెరికాలో చదువుతున్నాను గొప్పలు చెప్పుకొని ఇవాళ మళ్ళీ వెనక్కి వస్తే పరువు పోతుంది కదా అనే ఉద్దేశంగా ఆయన కాడికి ఆస్తులు అమ్ముకొని కూడా ఇప్పుడు రెండో సంవత్సరం విద్యార్థుల ఫీజులు కట్టారు మొన్నటికి మనం చూస్తే ఈ సంక్షోభంలో చూస్తుంటే. కనుక అట్లా ఆశపోతూ పని అక్కడ పంపిన వాళ్ళకి ఏంటంటే ఒక్కటి మాత్రం నచ్చ, ఎందుకంటే ఎవరు ఏ పనికైతే పోయిందో ఆ పని చేయమంటున్నాడు. నిజంగా చెప్పండి, స్కూలు మన క్లాసులు ఎగ్గొట్టడం తప్పే కదా, క్లాసులు ఎగ్గొట్టడం కానీ, మధ్యలో రావడం కానీ, విడిచిపెట్టడం కానీ, వేరే పనులు చేసుకోవడం కానీ, ఇవన్నీ నిజంగా చెప్పాలంటే నిబంధనలు పాటించితే కరెక్ట్ అంటున్నాను.
అవును అవును
మన వాళ్ళు కూడా వచ్చే చదువు బాగా వంట పడుతుంది, మంచిదే కదా అంటున్నాడు అని అందరికీ ఇస్తున్నాడు, మన ఒక్కరికే కాదు. అందుకని ఆయన చేసే పనులు ప్రతిదాన్ని విమర్శించాల్సిన అవసరం లేదు. ఇవైతే నేనేమంటున్నానంటే మన వాళ్ళ క్షేమం కోసం అంటున్నాను.
అవును.
వాళ్ళు క్లాసులు ఎగ్గొట్టకుండా మధ్యలో పరీక్షలు రాయకుండా విడిచిపెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇంకో సంవత్సరం ఎక్కువ ఉండొచ్చు ఈ పేరు మీద, ఒక్కోసారి ఫెయిల్ అవుతే కూడా ఇంకో సంవత్సరం ఎక్కువ ఉండొచ్చు అని కూడా కొందరు ఆశపడి ఆ సంవత్సరం అక్కడ పని చేసుకోవచ్చు కదా. అమెరికన్ డాలర్ల డ్రీమ్ ఎంత పని చేస్తుందంటే అక్రమ మార్గంలో కూడా ప్రోత్సహిస్తున్నది. కనుక కొంచెం సక్రమ మార్గంలో పెట్టే పద్ధతి ఇది అనుకుంటున్నాను. కానీ హార్వర్డ్ విశ్వవిద్యాలయం లాంటి దాని మీద కూడా నేను విజయం సాధిస్తా, మీ దగ్గర విశ్వవిద్యాలయం, మీరు ఒక అధ్యక్షుడు ట్రంప్ మొత్తం 50 రాష్ట్రాలకు మొత్తం జాతికి అధ్యక్షుడు, అటువంటి ఆయన ఒక చిన్న యూనివర్సిటీని పట్టుకోండి, చిన్న యూనివర్సిటీ అండి, ఎంత ప్రతిష్టాత్మకమైందా అన్న, చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి కదా. అయితే ఒక్క మంచి పని ఏంటంటే హార్వర్డ్కే మొత్తం సహాయం చేయకుండా ఇతర యూనివర్సిటీలు కూడా సహాయం చేస్తాను, దీన్ని మళ్ళీ స్థానం అంటున్నాను. దానివల్ల ఒక లాభం ఏంటంటే మనందరం కూడా హార్వర్డ్ కలలు కనకుండా అక్కడ ఉన్న ఇతర యూనివర్సిటీలు కూడా మంచి చదువే చెప్తున్నాయి అని ఒక తెలుసుకోవచ్చు. కానీ ఆ పేరు మీద మన వాళ్ళు కూడా చిన్న చిన్న టిక్కీ గదుల్లో, అసలు అడ్రస్ సరిగ్గా లేని గదుల్లో, అపార్ట్మెంట్ లో ఒక ఫ్లాట్ తీసుకొని కూడా యూనివర్సిటీలు పెట్టిన సందర్భం చూసాం. ఆ మోసపోయి అక్కడికి వెళ్తే అక్కడ అడ్రస్ కూడా దొరకని పరిస్థితి చూస్తున్నాం.
అవును.
అటువంటి నిరోధించాల్సిన అవసరం ఉంది. అసలు దాన్ని అది పట్టుకోవాలి. ప్రతిష్టాత్మకమైన హార్వర్డ్ లేదా ఇతరత్ర యూనివర్సిటీలు, ఆక్స్ఫర్డ్ ఇట్లాంటి యూనివర్సిటీలకు వెంబడి పోకుండా పడకుండా అసలు ఇట్లాంటి అడ్రస్ లేని యూనివర్సిటీల సంగతి ఎందుకు పడతలేదు అనే మాట ట్రంప్ మనం ప్రశ్న వేయచ్చు.
ప్రెసెంట్ ఈ వీసాల రద్దు తాత్కాలికంగా అని అంటున్నాం కాబట్టి ఇది ఎప్పటి వరకు ఉండొచ్చు, ఎప్పటి నుంచి మళ్ళీ తిరిగి వీసాల్ని పంపిణీ చేసే కార్యక్రమం జరగవచ్చు ఒకవేళ తీసుకుంటే ఫ్యూచర్లో?
ఇదంతా ట్రంప్ మెదడులో ఉన్న ఆలోచన. ఆయన ఆలోచన ఎప్పుడు చేస్తే అప్పుడే పోతుంది అంటున్నాను నేను.
అంతే అంటారా?
అందుకని ఒక్కడు మాత్రమే ఉన్నది, కోర్టులను అయితే ఆయన ఏం చేయలేడు. ఇప్పుడు ఎందుకంటే మొన్న 5 లక్షల మంది పౌరులు అక్కడ తిరగబడి ఒకటే మాట అనేది ఏంటంటే we miss Biden అన్నారు. మొన్నటిదాకా అధ్యక్షుడిగా ఉన్నా పోగొట్టుకున్నాం అని ఒకటి పశ్చాత్తాపం కనపడుతుంది. రెండోది, అమెరికాకు నువ్వు రాజువు కావని నినాదం పెట్టుకున్నారు ట్రంప్ను కదా. అంటే నిజంగా రాజు కాదు. ఇప్పుడు ఫెడరల్ కోర్టులు మనకంటే కూడా బ్రహ్మాండంగా అక్కడ ఫెడరల్ కోర్టులు పనిచేస్తున్నాయి, సెంట్రల్ కోర్టు పనిచేస్తున్నది. వరుసగా ఒక్క కోర్టు కనుక తప్పు చేసి ఈయన ట్రంప్ను సమర్థించినా పై కోర్టు సమర్థించదని నేను అనుకుంటాను. అది ఫెడరల్ రాజ్యాంగం కనుక ఆయా కోర్టుల్లో రాష్ట్రాల వారికి స్టేలు వస్తున్నాయి. ఇప్పుడు ఈయన చేసే ప్రతి పిచ్చి పనికి ఎక్కడో రాష్ట్రంలో స్టే వస్తున్నది. సెంట్రల్ కోర్టు కూడా అప్పుడప్పుడు మన తీర్పులు ఇస్తున్నది. అందుకనే మనం చూడండి, మొన్న చాలా దూకుడుగా ప్రవర్తించి అందరూ వెళ్ళిపోవాలని చెప్పి కేసులు ఉన్నాయని రకరకాలుగా బెదిరిస్తే చాలా మంది ఫెడరల్ కోర్టులో మనకు వాళ్ళకు అనుకూలంగా తీర్పులు వచ్చినాయి.
అవును.
నా మిత్రులు అటార్నీస్ ఉన్నారు అక్కడ.
రైట్. అవును.
అటార్నీస్ కొంచెం ఫీజు ఎక్కువ తీసుకుంటారు, కానీ వాళ్ళు చేసిన పని ఏంటంటే మంచిగా చెడ్డ కొందరికి స్టే ఇప్పించారు. దాంతో ఏమైందంటే భయం పోయింది, బాగా భయపడే స్థితి అయితే పోయింది. కానీ ఇంకా భయమే పెడుతున్నాను, ఇంకా మెడ మీద కత్తి వేలాడుతూనే ఉంది. ఆయనకు ఏమన్నా అడ్డుకుంటే ప్రజలు కాదు, ప్రజలు అడ్డుకోవాలని మళ్ళీ 4 ఏళ్ళు 3 ఏళ్ళు కావాలి. ఇంకా మహా అయితే 4 ఏళ్ళు అయింది ఆయన ఎన్నికై, కనుక ఇంకో 4 ఏళ్ళు కావాలి ఆయన అడ్డుకోవాలంటే. కానీ అంతకంటే ముందు ఖచ్చితంగా కోర్టులు అడ్డుకుంటే ఈయన పిచ్చి పనులు ఎవరు సమర్థించరు. కాకపోతే ఆయన నిర్ణయం తీసుకున్నాక వెంటనే అమలు కాకుండా ఆర్డర్ ఇచ్చే కోర్టులు మాత్రం మనకైతే కాపాడుతున్నాయి అంటున్నాను. మనవాడు కూడా కొంచెం అమెరికా పట్ల జాగ్రత్తగా ఉండాలి, అమెరికా వలసలను కొంచెం తగ్గించుకోవాలి, ఇతర దేశాలకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. అప్పుడు పెద్ద సమస్య ఉండదని నేను
నిజమే, మీరు అంటున్నట్టు అమెరికాలో లక్షలాది మంది భారతీయుల్లో ఎక్కువ శాతం మంది మన తెలుగు వారే ఎక్కువ కలగలుగుతూ ఉంటారు. అక్కడికి వెళ్ళాలి, చదువుకోవాలి, పోనీ చదువుకొని తిరిగి వద్దామంటే లేదు, అక్కడే ఉద్యోగం చేసి సెటిల్ అయిపోవడం.
అవును,
సో వీళ్ళకి ఇక్కడ చదువుకోవాలి, అక్కడే వెళ్ళాలి, ఉద్యోగం చేసుకోవాలనే వాళ్ళకి ఇప్పుడైతే ఆందోళనకరంగానే మారింది పరిస్థితి అయితే. సో వాళ్ళకి ఏం చెప్పొచ్చు అంటారు? తాత్కాలికంగానా లేదు ఫ్యూచర్లో కూడా మీకు వెళ్ళే అర్హత పొందే అవకాశం కావాలి అంటే వాళ్ళు ఏం చేయొచ్చు అంటారు?
తాత్కాలికంగానే ఉంటుంది ఇబ్బంది అంటున్నాను. శాశ్వతంగా ఎందుకు ఉండదు అంటే మన అవసరం వాళ్ళకి ఎక్కువ ఉంది అంటున్నాను.
ఒకటి, తక్కువ వేతనాలకు పనిచేస్తారు మన వాళ్ళు, సిన్సియర్ గా పనిచేస్తారు మన వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు చాలా మారినాయి అనుకోండి, మన వాళ్ళు కూడా జీతాలు ఎక్కువ ఆశిస్తున్నారు. కానీ వాళ్ళు ముగ్గురు పని చేస్తే, అంటే మనం ముగ్గురు పని చేస్తే వాళ్ళు ఒక్కరి జీతంతో సమానం. కనుక వాళ్ళ జాతిని మన ఏమంటారు, మన ఆర్థిక పరిస్థితి పెంచుకోవాలని వాళ్ళకు ఉంటుందా ఉండదా? అంతేందుకు ఇప్పుడు ట్రంప్ ఆలోచిస్తున్నట్టు అక్కడ కంపెనీలు కానీ వాళ్ళు తక్కువ తక్కువ జీతాలకు మనం పని చేస్తామంటే ఎందుకు ఒప్పుకోరు వాళ్ళు? కానీ ఇల్లీగల్ గా గ్యాస్ స్టేషన్స్ ఇతరత్ర వేరే పనులకు వెళ్ళి చదువుకుని చదువు కోసమో లేకుంటే విజిటింగ్ వీసాస్కి వెళ్ళిన వాళ్ళు వేరే పనులు చేసే క్రమంలో కొంత నష్టపోయింది. కానీ ఇప్పుడు దానివల్ల ఏమైందంటే అదే గ్యాస్ స్టేషన్ లో పని వాళ్ళు దొరకడం లేదు, అదే సూపర్ మార్కెట్ లో పని వాళ్ళు దొరకడం లేదు. ఈ నిబంధనలు పెట్టడం వల్ల అమెరికన్స్ పని చేస్తలేరు, చేసినా ఎక్కువ జీతాలు అడుగుతున్నారు. కనుక ఆ భారం అంతా ఎవరి మీద పడుతుంది? ఖచ్చితంగా మళ్ళీ అమెరికన్ పౌరుల మీద పడుతుంది అంటున్నాను కదా.
అవును అవును.
ఆయన చేసే పని ఎక్కిన కొమ్మ ఎందుకు నరుక్కుంటున్నారు అంటున్నానంటే ఆయన సుంకాల పెంపు కూడా ఇప్పుడు ఉదాహరణకు మన దేశం నుంచి అక్కడికి ఎగుమతి అయ్యే వాటి మీద సుంకాలు పెంచారు అనుకోండి, వాడేది వాడే కదా, మనం కాదు కదా. ఎప్పుడు నేను ఒక మాట చెప్తాను, తాగే వాడే కడితే తాళ్ళ పన్ను. ఎవరైతే వినియోగదారు ఉంటుంటే వాడి మీద పన్ను పడుతుంది కదా. మన మిగతా దేశాల నుంచి వచ్చే దిగుమతుల మీద ఆయన పన్నులు ఎక్కువ విధిస్తే వాడేది అమెరికా పౌరులే. అయితే భారతీయులు కానీ లేకుంటే తను తెలుగువారు కానీ ఒక 50 లక్షల మంది ఉంటుండొచ్చు, మొత్తం అంతా కలిస్తే కోటి మంది ఉంటుండొచ్చు అన్ని దేశాల్లో కలిస్తే. ఈ కోటి మంది ఎక్కువనా, 34 కోట్ల మంది ఎక్కువనా? సుమారు 35 కోట్ల మంది దాకా ఉంటారు. మరి 34 కోట్ల మంది అమెరికన్ పౌరులే కదా. కోటి కాబట్టి 2 కోట్లు బయట వాళ్ళు ఉండొచ్చు, కానీ మిగతా 33 కోట్ల మంది అయితే అమెరికన్ పౌరులే కదా. ఆయనకు అది అర్థం కావడం లేదు, ఆ లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నా అర్థమవుతలేదు. కానీ దిగుమతుల మీద సుంకాలు పెంచితే ఆ వస్తువులను వాడే క్రమంలో అమెరికా ప్రభుత్వం కట్టదు కదా పన్నులు. అయితే అమెరికా ప్రభుత్వానికి కంపెనీలు కడతాయి, దాని వాడకంలో కాకపోతే ఇంకోటి ఏం చేస్తున్నారంటే వాళ్ళ దేశంలో పెట్టుబడి పెట్టమని ఒత్తిడి చేస్తున్నారు. దానికి ఎవరు పెట్టలేరు. ఆపిల్ కంపెనీ మీద చాలా పెద్ద ఒత్తిడి తీసుకొచ్చారు, భారతదేశంలో మీరు పెట్టుబడి పెట్టకండి, భారతదేశంలో మీరు కంపెనీ పెట్టకండి అని పెడతారు కదా. ఈయన సుంకాల యుద్ధం చేస్తుంటే ఏ వ్యాపారస్తుడైనా ఒక రాజ్యంతో తలపడతాడు కానీ రాజ్యంతో అడ్జస్ట్ కాడు కదా. కాకపోతే అమెరికాలో ఉన్న కంపెనీలు అడ్జస్ట్ అవుతుండొచ్చు, కానీ యాపిల్ కంపెనీ మన దగ్గర పెడితే ఆయనతో ఎందుకు అడ్జస్ట్ అవుతుంది? మీరు పెట్టొద్దు అని అంటే కనుక ఇప్పుడు ఏమవుతుంది, మనకి ఆపిల్ కంపెనీ వస్తున్నది, మన దగ్గర పెట్టుబడి పెడతారు, మన దగ్గర తయారు చేస్తారు, మన దగ్గర అమ్ముకుంటారు. అన్నిటికంటే మనకు పెద్ద అడ్వాంటేజ్ ఏందమ్మా, మన వినిమయ సంస్కృతిలో మన మధ్యతరగతి వాళ్ళు పెరిగారు. భారతదేశంలో ప్రపంచ జనాభాలో ఫస్ట్కి వచ్చినాం చైనాని దాటేసి పోయిన సంవత్సరం 2023 లాస్ట్లో. ఇప్పుడు ఏమైందంటే వినిమయ సంస్కృతి కూడా మనకి ఎక్కువ ఉంది. మీరు చైనా ఎన్ని దిగుమతులు చేసుకున్నా వాళ్ళ వాళ్ళ ఉత్పత్తులు ఎక్కువ కనుక వాళ్ళు వాళ్ళ ఉత్పత్తులు అమ్ముకుంటారు. కానీ మనలాంటి దేశంలో ఇంకా అమెరికా మోజు కూడా ఉంది. 47 రోజుల్లోనే సినిమా వచ్చింది కమల్ హాసన్ జయప్రద మధ్యన. సింగపూర్కి వెళ్ళి ఒక మంచి ఫారిన్ సర్కి ఇవ్వు నాకు పౌడర్ ఇవ్వంటది జయప్రద. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే పాండ్స్ పౌడర్ ఇస్తారు. పాండ్స్ మా దేశం కదా అంటారు జయప్రద. మాకు సింగపూర్కు పాండ్స్ పరాయి పరాయి ప్రోడక్టే కదా, విదేశీ సరుకు అన్నారు కదా అంటారు. ఇది అట్లే మన దగ్గరకు వచ్చి వాళ్ళు ఏవైతే వస్తువులు అమ్ముకుంటుంటారో వాళ్ళకు మన విదేశీ సరుకే కావచ్చు, కానీ వాళ్ళే వచ్చి మన దగ్గర కంపెనీ పెట్టారు అనుకోండి, మన స్వదేశీ సరుకు అవుతుంది కదా. కంపెనీ ఆపిల్ కంపెనీ, కానీ సెల్ ఫోన్ ఖరీదు 50% తక్కువ అయింది, మనం అనుభవిస్తాం. అందుకని మెల్లమెల్లగా వ్యాపారస్తులు కూడా అమెరికా బిగి కౌగుల నుంచి బయటకు పడి మనలాంటి దేశంలో ఎక్కడైతే వినియోగం అవుతుందో అక్కడనే పెట్టారండి. ఒక చిన్న సూత్రం చెప్పి ముగిస్తాను నేను.
అండ్
గతంలో బ్రిటిష్ మన దగ్గర ఏదైతే ముడి సరుకు ఉందో ముడి సరుకు తీసుకెళ్లి బ్రిటన్లో ఉత్పత్తి చేసి మళ్ళీ మన దేశంలో తీసుకొచ్చి అమ్మేవాడు. కానీ వాళ్ళ హిందుస్థాన్ లివర్స్ నుంచి మొదలుపెట్టి అనేక పెద్ద పెద్ద కంపెనీలన్నీ మన దగ్గరనే తయారు చేసి మన దగ్గర అమ్ముతున్నారు కదా. గతంలో ముడి సరుకు దోపిడీ, శ్రమ దోపిడీ మాత్రమే ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, అన్ని దేశాలు మన మీద పడి ముడి సరుకు మనదే, శ్రమ మనదే, ఉత్పత్తి మనదే, వినియోగం మనదే. అప్పుడు ఏమవుద్దంటే దోపిడీ ఎక్కువ అవుతుంది కాదట్లేదు, కానీ దోపిడీ చవక దోపిడీ అవుతుంది. అంటే ఒక యాపిల్ కంపెనీ ఉదాహరణ తీసుకుంటే అమెరికాలో ఉత్పత్తి చేసి మనకు అమ్మానంటే 1,00,000 రూపాయలకు ఫోన్ వస్తే, ఉదాహరణ చెప్తున్నాను, దాన్ని మన దగ్గర తయారు చేస్తే 60-70 వేలకు అమ్మగలుగుతాం, లాభం కూడా ఉంటుంది దాంట్లో. అందుకని దీన్ని నిరోధించడానికి అమెరికా ఉత్పత్తులను వాళ్ళ కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు మన భారతదేశంలో పెట్టుబడి పెడితే రేపు తక్కువకు చౌకకు వాళ్ళంత మనకు ట్యాక్సులు పోతాయని భయంతోనే ట్రంప్ వాళ్ళ మీద ఆంక్షలు విధిస్తున్నాడు. ఆంక్షలు ఎంతకాలం ఉండదు, పిల్లిని గదిలేసి కొడితే ఎన్నో రోజులు లాగదు, పిల్లి తిరగబడుతుంది. అట్లాగే ఆ వ్యాపార సంస్థలు కూడా అమెరికా అధ్యక్షుడి మీద తిరగబడుతున్నాయి. అది ఎంతో కాలం సాగదంటున్నాను నేను. కొద్ది రోజులు మర్యాద ఇస్తారు, తర్వాత మర్యాద తప్పితే నువ్వెంత అని అంటారు కదా. అప్పుడు ఆపిల్ కంపెనీ అదే చేసింది, నువ్వు ఎంత మొత్తుకున్నా సరే అవసరమైతే అమెరికాలో కంపెనీ తీసేస్తాం కానీ భారతదేశంలో మేము ఆపిల్ కంపెనీ పెట్టకుండా ఊరుకోము అని అంటుంది. అందుకని ఇవన్నీ పరిణామాలు ఎదుర్కొంటే అనుభవానికి వస్తే తత్వం బోధపడుతుంది. ఇంకా 4 నెలలు కూడా కాదు ఆయన అధికారంలోకి వచ్చి, ఇంకో 6 నెలలు అయితే అర్థమవుతుండొచ్చు, చూద్దాం.
అవును.